నమో శ్రీ మాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలు. యూట్యూబ్ మిత్రులకు శత్రువుని రక్తం కక్కిచ్చి ఏకం ధర్మనక్షత్రం శత్రు సర్వనాశనం దుష్టప్రయోగం మరణం కంఠం రక్తాభిషేకం శ్మశాన వాటికం ఆత్మదిగ్బంధనం చేయడం జరుగుతుంది. శత్రు సమస్య ఉంటేనే ఫోన్ చేయండి. ఎలాంటి సమస్య అయినా కూడా మట్టిలో పాతి పెట్టడం జరుగుతుంది. ఏ సమస్య అయినా కూడా సర్వనాశనం మూలం మరణం ఖండం దివే దివే మరణ తాండవం కన్విష్టం దుష్టప్రయోగం. Six two eight one four two eight seven one seven number call చేయండి. ఏ సమస్య ఉన్నా కూడా గురుగారి దగ్గర పూర్తి పరిష్కారం మీకు లభించడం జరుగుతుంది. శత్రువు సమస్య, స్త్రీ పురుష దాంపత్య కళ్యాణ వశీకరణ సూత్ర నక్షత్రం సర్వస్వాధీన మంత్రం కూడా చేయడం జరుగుతుంది. ఎలాంటి సమస్యలకైనా గురుగారికి ఫోన్ చేయండి. ఆ సమస్య లేకుండా చేయడం జరుగుతుంది, మీకు చూపించడం జరుగుతుంది. నమో శ్రీ భద్రకాళి మాత.